హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో చాలామంది ఎంతగానో ఇష్టపడే ఆలూతో రొటీన్గా చేసుకునే మసాలా కర్రీలు, డీప్ ఫ్రైలు కాకుండా సింపుల్ స్టైల్లో fry రెసిపీని పాతకాలం అంటే మా తాతమ్మల కాలంలో ఎంత సింపుల్గా మసాలాలు వాడకుండా టేస్టీగా చేసేవారు అనేది చూపించబోతున్నాను. ఈ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా హాఫ్ కిలో వరకు ఆలూని తీసుకుని ఈ ఆలూ మీద ఎలాంటి డస్ట్ అనేది లేకుండా రెండు మూడు సార్లు కంప్లీట్గా వాష్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత క్లీన్గా ఉందో. ఈ విధంగా వాష్ చేసుకుని పెట్టుకోవాలి. అదేవిధంగా మూడు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను కూడా తీసుకుని ఈ విధంగా పొట్టు తీసుకుని పెట్టుకోవాలి. అంతేకాకుండా మనకు కావాల్సిన స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చిని ఏడెనిమిది వరకు తీసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనం తీసుకున్న ఆలూని పైన పీల్ చేయకుండా ఈ విధంగా సన్నగా రౌండ్గా ఉండేలాగా స్లైసెస్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలూ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి పోపు వేసుకోవడం కోసం పావు టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళని యాడ్ చేసుకుని కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు fry చేసుకోవాలి. ఈ పోపు కాస్త fry అయిన తర్వాత ఇందులోకి మూడు నాలుగు ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని కలుపుకుంటూ కరివేపాకు చిటపట్లాడేంత వరకు బాగా fry చేసుకోవాలి. కరివేపాకు కూడా బాగా fry అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం తీసుకున్న ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడవుగా స్లైసెస్ లాగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి మనం తీసుకున్న పచ్చిమిర్చిని కూడా స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయ ముక్కలు అనేది త్వరగా మగ్గుతాయి కాబట్టి ముందే వేస్తున్నాను. అదేవిధంగా పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి మినిమం నాలుగైదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఉల్లిపాయ ముక్కలు అనేది బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూ స్లైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఆలూని ఇలా పచ్చిగా పొట్టు తీయకుండా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆలూ పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి మినిమం ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఆలూ పీసెస్ని బాగా మగ్గించాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే ఆలు అనేది కొద్దిగా మగ్గింది కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఆలు కంప్లీట్గా మగ్గేంత వరకు ఇంకొక ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గించుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఆలు అనేది కంప్లీట్గా మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఎప్పుడు మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే కారం కాకుండా పచ్చడి కారం ఉంటుంది కదా, దానిని ఒక టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి కారం అనేది ఫ్రైకి చాలా మంచి టేస్ట్ ఇస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి సరిపడగా ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ కడాయి మీద మూత పెట్టుకుని ఉప్పు కారం అంతా ఆలూకి బాగా పట్టుకునేలాగా రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. రెండు మూడు నిమిషాల తర్వాత కడాయి మీద మూత తీసి ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం చిన్న కప్పు వరకు కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇలా కొత్తిమీరని వేసుకున్న తర్వాత ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఫ్రైకి పట్టుకునేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని ఒక నిమిషం పాటు fry అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాంటి ఆలూ ఫ్రైని డిఫరెంట్ స్టైల్లో సింపుల్గా టేస్టీగా ఈసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో షేర్ చేయండి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసినట్లయితే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.